జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత, కొండ ప్రకాశ్ గారి నాయకత్వం, జై ముదిరాజ్.
ముదిరాజుల ప్రధాన డిమాండ్ అయిన బీసీడీ నుంచి బీసీఏకు మార్చాలనే ప్రధాన డిమాండ్తో పాటు ఇతరత్ర ఒక పదిహేను సమస్యలను పరిష్కరించాలని చెప్పి మా తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు జిల్లా కమిటీ అధ్యక్షులు కోడి అంతన్న గారు, అదేవిధంగా యూత్ అధ్యక్షులు బల్లె ప్రశాంత్ ముదిరాజ్, మిగతా పెద్దలు ప్రతాపన్న ఆధ్వర్యంలో ఇక్కడ ఈ వాల్ పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలోకి మార్స్తామని హామీ ఇచ్చింది. వాళ్ళ మేనిఫెస్టో కూడా పెట్టడం జరిగింది. మేము ఇక్కడ మేము ఇక్కడ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా ముదిరాజ్ మహాసభలో కూడా అన్ని రాజకీయ పార్టీ నాయకులు ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని విమర్శించాలో నిరసన వ్యక్తం చేయాలని కాదు, కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గుర్తు గుర్తు చేస్తున్నాం. మీరు మాట ఇచ్చారు కాబట్టి ఏడు నెలలు అవుతుంది, అమలు చేయండి అని చెప్పి మేము ఈ సందర్భం ఈ వేదిక ద్వారా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ rajanna sircilla జిల్లాలోని అన్ని మండలాల్లో ముదిరాజులు ముదిరాజు నాయకులందరూ ఈ రోజు నుంచి ఇరవై వరకు అన్ని మండల తహసీల్దార్ కార్యాలయంలో ఈ పల ఈ పలు డిమాండ్లతో ఉన్న వినతి పత్రాలను ఎంఆర్ఓ కార్యాలయంలో విజ్ఞాపత్రం ఇవ్వాలని చెప్పి పిలుపునిస్తూ, ఈ విజ్ఞాపన పత్రాలు ఎంఆర్ఓ ద్వారా రేవంత్ రెడ్డి గారికి చేర్చాలని చెప్పి కూడా మండల తహసీల్దార్ గారు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా చిరకాలం నుంచి అదొక్కటే కాదు, ఈ రాష్ట్ర జనాభాలో పద్నాలుగు శాతం జనాభా ఉన్న మా ముదిరాజులకు ఇక్కడ ఈ క్యాబినెట్లో ఒక్క మంత్రి పదవి లేదు. మావాడు గెలిచింది ఒకే ఒక ఎమ్మెల్యే ముదిరాజు నుంచి. మన రేవంత్ రెడ్డి గారు సీఎం గారు కూడా ముదిరాజులకు ప్రాధాన్యత ఇస్తాం, ముదిరాజులను మంత్రి పదవులు తీసుకుంటామని చెప్పారు. కాబట్టి వచ్చే మంత్రివర్గ విస్తరణలో ముదిరాజులకు ఆ ఏకైక ఎమ్మెల్యే సిఆర్ గారికి మంత్రి పదవి ఇచ్చి మా ముదిరాజులను గౌరవించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిందో దాన్ని అమలు చేయమంటున్నాం. మరీ మరి మేము నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ మేము ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయడం లేదు. సుప్రీంకోర్టులో, హైకోర్టులో ఈ ముదిరాజులను బీసీడీ నుంచి బీసీకేకి మార్చాలని చెప్పి తీర్పులు ఇచ్చారు. అది కేవలం ఒక బీసీ కమిషన్ అనేది ఏర్పాటు చేసి, ఆల్రెడీ బీసీ కమిషన్ ఉన్నది గత ప్రభుత్వందే, లేదు మన ప్రభుత్వం ఈ వచ్చిన తర్వాత ఈ బీసీ కమిషన్ ఏర్పాటు చేసి ఒక నివేదికను సుప్రీంకోర్టుకు సబ్మిట్ చేసి ఒక జీవో ఇస్తే ఈ సమస్య అనేది శాశ్వతంగా పరిష్కారం కాబడుతుంది. ముదిరాజులు హర్షధ్వానాలు వ్యక్తం చేస్తారు. ఎప్పుడైతే ఇది గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వాన్ని పట్టించుకున్న నమ్మకం ఉంది కాబట్టి వీలైనంత తొందరగా ఈ హామీ నెరవేరితే ఈ హామీ నెరవేరిస్తే తప్పకుండా మేము మీకు అందరం అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఆ కోణంలో మీరు ఆలోచన చేసి తొందరగా పరిష్కరించాలని చెప్పి తెలియజేస్తూ, మరోమారు ఇది మీకు గుర్తు చేసే విధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న నిర్ణయం అని చెప్పి తెలియజేస్తూ, ముదిరాజు సోదరులందరూ కూడా మొత్తము పెద్ద ఎత్తున అన్ని మండల కార్యాలయాల్లో వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పి మరోమారు విజ్ఞప్తి చేస్తూ జై ముదిరాజ్.
ముదిరాజ్ సంఘం ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో మరి డాక్టర్ బండా ప్రకాష్ అన్న ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు ఆదేశాల మేరకు ఈ నెల పదిహేనవ తేదీ నుండి ఇరవై తేదీ వరకు అన్ని మండలాల రెవెన్యూ ఎంఆర్ఓ ఎంఆర్ఓల ద్వారా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రాలు సమర్పి సమర్పించడం, మరి ముఖ్యంగా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకు చేర్చాలనే ప్రతిపాదన, మరి ఆ రోజు అభయాస్తం హామీలను అమలుపరచండి అని మరి విజ్ఞప్తి చేయడం, అదేవిధంగా జీవో ఎంఎస్ నెంబర్ పదిహేనును వెంటనే అమలు చేయాలని చెప్పి ముదిరాజ్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పరిచి వెయ్యి కోట్ల నిధులను మంజూరు చేయాలని, చెరువులు కుంటలకు ముదిరాజులకు, బెస్తా వాళ్లకు, మరి గాండ్ల గాండ్ల వాళ్లకు ఈ ముగ్గురికే వాటిపై హక్కులు కల్పించాలని కోరుతూ, అదేవిధంగా మత్స్యకార కార్మిక అభివృద్ధికి వివిధ పథకాల ద్వారా డెబ్బై ఐదు పర్సెంట్ సబ్సిడీతోటి వెయ్యి కోట్లు నిధులను కేటాయించాలని, ఈ రకంగా ముదిరాజుల సంక్షేమం కొరకు మరి మన రాష్ట్ర ముదిరాజ్ మహాసభ ఎన్నో నిర్ణయాలు తీసుకొని ఈ రోజు నుండి ఇరవై తారీఖు వరకు మరి అన్ని మండలాల్లో విజయవంతం చేయాలని, మరి ముదిరాజ్ సోదరులు మరి కాయక కష్టం చేసుకొని సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన కులం ఏదైనా ఉందంటే అది ముదిరాజు కులమే. మరి ముదిరాజును ఇప్పటికైనా కానీ మరి ప్రభుత్వాలు గుర్తించి మరి ముదిరాజులకు తోడ్పాటుగా ఉండి ముదిరాజులను అన్నింటిలో ముందులో తీసుకుపోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి అభయాస్తంలో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
బండప్రకాశ్ గారి నాయకత్వం ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకి వెంటనే జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకి వెంటనే, ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకి వెంటనే.